నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 6th ఫిబ్రవరి 2024 సోమవారం, సారీ మంగళవారం. ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. నేను ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చి ఒక 4 వెహికల్స్ తీసుకున్నా, అంటే మొత్తం 5 వెహికల్స్ తీసుకున్నా. ఇప్పుడైతే 4 తీసుకొని రిటర్న్లో ఉన్నాం. ఇది వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్, కేవలం 50,000 చిల్లర తిరిగింది. ఆటో గేరు, 2018 మోడల్. చాలా అంటే చాలా బాగుంది, సింగిల్ ఓనర్ బండి. ఆదిలాబాద్ నుంచి ఓ కస్టమరు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కాల్ చేసి అమౌంట్ కొడితే నేను ఈ బండి తీసుకొని వస్తున్నా. అయితే నేను రెగ్యులర్గా ఢిల్లీ వచ్చిన ప్రతిసారి మనకు తెలిసిన మిత్రులు చాలామంది ఉన్నారు ఢిల్లీలో. అంటే మన కోసం ఇళ్ళల్లో వెహికల్స్, ఇళ్ళల్లో ఎవరైతే ఓనర్స్ వెహికల్స్ అమ్ముతారో వాళ్ళు ఒక 5-10 వేలు 20 వేలు చూసుకొని మనకు డైరెక్ట్ పార్టీతోటి బండ్లు ఇప్పిస్తారు. అట్లా దానివల్ల నాకు కొంచెం మంచి మంచి వెహికల్స్ దొరుకుతున్నాయి. ఈ ట్రిప్లో పెద్దపల్లి నుంచి ఒక అన్నయ్య వచ్చిండు. అతనికి మారుతి విటారా బ్రీజా 75,000 74,000 తిరిగిన బండి సింగిల్ ఓనర్ తెప్పించిన, 17 మోడలు, 5,80,000కు. ఇంకొకటి మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. ఆ సార్కు నేను లాస్ట్ టైం ముంబై నుంచి ఒకటి మారుతి స్విఫ్ట్ డిజైర్ తీసుకొచ్చి ఇచ్చిన, 2013 మోడలు. అయితే ఆయన ఫ్యామిలీ పెద్దగా ఉంది, ఇక డిజైర్ మనకు తెలిసిన వాళ్ళే తీసుకుంటా అన్నారన్న, బండి చాలా బాగుంది, ఇప్పటివరకు ఒక్క రూపాయి నాకు ఖర్చు రాలే. అట్లాంటిది ఒకటి ఎర్టిగా ఇప్పి లేకపోతే ఎక్సీవీ ఇప్పి అని నా ఎంబడి వస్తే అతనికి ఒక మారుతి ఎర్టిగా 17 ZA plus ఇప్పించిన, కేవలం 36,000 37,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, స్టెప్ని ఇప్పటివరకు కిందికి దించలే. అది కూడా ఇంట్లో ఉన్న బండే. మేము ఆ బండి కాడికి పోయి చూసి ఆ బండిని బానట్ లావట్టి, ఆ డిక్కీ లావట్టి, ఆ డోర్లు తీస్తే మొత్తం చెట్లకు సంబంధించిన ఆకులు అన్నీ ఇరుక్కపోయి ఉన్నాయి. ఆ బండి వాషింగ్ చేయడానికి 2 గంటలన్నర టైం తీసుకుంది. అట్లే 2016 మోడల్ సఫారీ స్ట్రోమ్ వారికోర్ ఇంజిన్ది, వైట్ కలర్, కేవలం 50,000 కిలోమీటర్ తిరిగింది. VX top end model, అదొకటి తీసుకున్నా. అది నేను నెక్స్ట్ ట్రిప్లో ఆ బండి తీసుకొస్తా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఆ బండికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి, నేను మీకు చెప్తా దాని రేటు డీటెయిల్స్. మీకు ఓకే అయితే ఆ బండి నేను మీకు ఇచ్చేస్తా. సేమ్ బండి నేను హైదరాబాద్ వాళ్ళకు ఒకటి, గుంటూరు సార్ వాళ్ళకు కూడా ఒకటి ఇచ్చిన. సారు ఒమన్లో పెద్ద డాక్టర్, ఆ సార్కు ఒక బండి ఇచ్చిన. అట్లనే హైదరాబాద్లో ఒక సార్కి ఇచ్చిన. నా దగ్గర ఆ సార్ ఒకటి వ్యాగనార్ కారు కొన్నాడు చాలా రోజుల క్రితం.
శ్రీకాంత్ సార్ అని, ఆ సార్కును గుంటూరు వాళ్ళకు ఒక బండి ఇచ్చిన. రెండు బండ్లకు కూడా ఎన్ఓసీలు వచ్చినాయి, రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయినాయి. ఈ బండి కూడా రెండు బండ్ల కంటే చాలా బాగుంది, వైట్ కలర్. అయితే నేను ఈరోజు పెద్దపల్లి వాళ్ళకి ఇప్పించిన బ్రీజాకు సీట్లు షోరూమ్ నుంచి వచ్చినాయి ఉండే, వాటికి సీట్ కవర్లు లేకుండే. అయితే మనకు తెలిసిన కరోల్బాగ్లో ఒక మిత్రుడు సీట్ల వర్క్ చేస్తూ ఉంటాడు, అతని దగ్గరికి పోయినాము. పోయి ఆ బండికి సీట్ కవర్లు వేసే సమయంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అది ఒక 15-14 నెంబర్లతోటి కూడుకున్న ఫోన్ కాల్, వాట్సాప్ కాల్ వచ్చింది. ఆ వాట్సాప్ కాల్కు వచ్చిన ప్రొఫైల్ పిక్చర్ ఏమో ఒక పరాయి దేశస్థుడు, అంటే మన శత్రు దేశాలలో ఏదో ఒక దేశస్థుని పెద్ద ఆఫీసర్ది ఫోటో ఉంది. అంటే మిలిటరీకి సంబంధించిన వాళ్ళు, పోలీస్ సంబంధించిన ఆఫీసర్ది ప్రొఫైల్ పిక్చర్ వచ్చి ఆడు ఫోన్ చేసి, నేను మీ అబ్బాయిని ఇప్పుడు కిడ్నాప్ చేసినా, నాకు ఇప్పుడు 10 లక్షలు కావాలి, లేకపోతే నేను మీ అబ్బాయిని ఏమైనా చేస్తా అని చెప్పి వాళ్ళను, వాళ్ళ ఫ్యామిలీని భయపట్టియంగానే వాళ్ళు ఫస్ట్ లైట్ తీసుకున్నారు. తర్వాత వాడు వాళ్ళ అబ్బాయితోటే మాట్లాడించినట్టు సేమ్ వాయిస్ వేరే వాళ్ళు చిన్న పిల్లలు వాళ్ళ అమ్మతోటి మాట్లాడిస్తే ఆమె కంగారు పడి వెంటనే మన ఈ మెట్రో కార్ డెకర్స్ అని మా దోస్త్ పంకజ్ అని ఉంటాడు, వానికి వెంటనే ఫోన్ చేస్తే వాళ్ళు ఆ ఫోన్ కాల్ రాగానే వెంటనే వీళ్ళు ఏదైతే స్కూల్ వ్యాన్ ఉందో వ్యానుకున్న డ్రైవర్కు ఫోన్ చేస్తే ఆ డ్రైవర్ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వీళ్ళు ఇంకా భయపడి ఆగమాగం అక్కడికి వెళ్ళి ఇంటికి ఉరికి, ఇంటికాడ నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ పోలీస్ స్టేషన్కి పోయారు, నిజంగానే ఏమన్నా సంఘటన జరిగిందేమో అని. అయితే వీళ్ళు మనమంటే మొగోళ్ళం కొంచెం ధైర్యంగా ఉంటాం కానీ ఇబ్బంది లేదు, కానీ ఆడవాళ్ళు అన్ని చిన్న చిన్న విషయాలకే కంగారు పడుతూ ఉంటారు. ఇలాంటి ఫేక్ కాల్స్ చాలా వస్తూ ఉంటాయి. చాలామంది మీ వెహికల్ ఇక్కడ పలానా ఏరియాలో ఇట్లా వేరే ఒక వ్యక్తి, అంటే డ్రైవింగ్లో వాళ్ళు ఉన్నారో మాకు తెలియదు కానీ సీసీ కెమెరాలలో రికార్డ్ అయింది, ఇక్కడ మీరు గుద్దిపోయినట్టు ఇక్కడ ఎఫ్ఐఆర్ అయింది, మీరు ఆన్లైన్లోనే చాలాన్ కట్టి మీరు ఈ దీనికి సంబంధించిన కేసును మీరు క్లోజ్ చేసుకోవచ్చు, నేను పలానా వెహికల్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నా, మీకు ఆన్లైన్లోనే మీరు కోర్టులో ఫీజు కట్టచ్చు, అవసరమైతే మీకు అని అడ్వకేట్ తోటి మాట్లాడిస్తా అని, లేకపోతే దానికి సంబంధించిన ఆఫీసర్లతో మాట్లాడిస్తా అని మనకు వీడియో కాల్లో యూనిఫామ్ వేసుకొని కూడా మాట్లాడతారు. అలాంటి వాళ్ళని అసలే నమ్మకుర్రి. ఎందుకంటే ఈ రోజులల్లా చాలామంది ఈజీ మనీకి అలవాటు పడ్డారు. ఈ ఈజీ మనీకి అలవాటు పడి, కాల్ వస్తుంది, ఈజీ మనీకి అలవాటు పడి మోసాల కోసం మోసాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం అప్పుడప్పుడు ఆన్లైన్ మాధ్యమాలలో చూస్తూ ఉంటాం, కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి బతుకుతూ ఉంటారు. మన దేశంలో కానీ బయట దేశాలలోనే కానీ ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా స్వయం కృషితోటి ఏదో వాళ్ళకి ఏదైతే పని వాళ్ళకి తెలుసో ఆ పని చేసుకొని బతుకుతూ ఉంటారు. ఒక చేతి ఉండి ఒక చేతి లేని వాళ్ళు ఒక్కొక్క రెండు కాళ్ళు లేని వాళ్ళు, ఇట్లా ఎన్నో రకాల అవయవ లోపాలతోటి పుట్టిన వాళ్ళు సొంతంగా కష్టపడి తనకంటూ ప్రాణమైతుందిలే, అవయవాలు లేకపోతే ఏంది, భగవంతుడు అది ఇవ్వకపోయినా మనకు టాలెంట్ ఇచ్చిండు, పని చేసుకొని బతుకుదామని చాలామంది అనుకుంటారు. అట్లా బతికేటోళ్ళు చాలామంది ఉన్నారు, అవయవాలు లేకుండా బతికేటోళ్ళు. కానీ అన్నీ ఉండి మందిని ముంచి మనుషులను మోసం చేసి సంపాదించాలని కొంతమంది ఆన్లైన్లలో మోసాలు చేసుకుంటా ఉంటా ఉంటారు. నాకు 2-3 డేస్ బ్యాక్ మన సబ్స్క్రైబర్ ఒక ఆయన కాల్ చేసి నాకు కొన్ని ఫొటోస్ షేర్ చేసిండు. అన్న, పలానా ఆన్లైన్ సంస్థల ఈ బండి పోస్ట్ చేసింది, ఇది 2020 మోడలు, కొత్త బండి వచ్చేసి కమ్సే కమ్ 15 నుంచి 20 లక్షల మధ్యలో ఉంటుంది. కానీ ఈయనకు ట్రాన్స్ఫర్ అయిందంట, ఈయన ఈ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి పోతుండంట. ఇతడు సగం రేటుకే బండి ఇచ్చేస్తా అని నాకు ఫోన్ చేసిండన్న. మళ్ళా మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి, మీ అడ్రస్ చెప్పండి, నేను బండి తీసుకొచ్చి మీ ఇంటికాడ పెడతా, మీరు బండి చూసుకున్నాకనే నాకు పేమెంట్ చేయరని చెప్తుండు. నేను అది పలానా ఆన్లైన్లో చూసి నేను అతని నెంబర్కి కాల్ చేస్తే ఇలా ఇట్లా మాట్లాడుతుండన్న, నేను ఏం చేయాలి, నమ్మచ్చా అని నాకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ పెట్టిండు. నేను అతనికి ఒకటే క్లియర్గా చెప్పినా అన్న, ఇప్పుడున్న ఈ రోజులలో అంతా ఆన్లైన్ అయిపోయింది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు తెలిసి యూట్యూబ్లో కార్లు అమ్మాలనే విషయం నాకు తెలిసి మన తెలంగాణలో నేనే అనుకుంటా ఫస్ట్. దాని తర్వాత ఓ వేల మంది ఛానల్ పెట్టిర్రు, బతుకుతుర్రు, కష్టపడుతుర్రు, వాళ్ళు కూడా కార్లు అమ్ముకుంటుర్రు, సంతోషం. అట్లాంటి రోజులు ఇవి. ఏదైనా వెహికల్ వాళ్ళని అమ్మాలంటే అదే రాష్ట్రం వెహికల్ అన్నా కానీ మన హైదరాబాద్ సిటీలోనే కొన్ని సంస్థలు ఉంటాయి. ఆ రాష్ట్రంతో సంబంధం లేకుండా ఆ వెహికల్ను వాళ్ళు వేలం పాటేసి కొనుక్కొని అదర్ స్టేట్ ఏది స్టేట్ రిజిస్ట్రేషన్ ఉందో ఆ స్టేట్కు వాళ్ళు అమ్ముకుంటారు. అట్లాంటి రోజులు వచ్చినాయి. ఈ రోజులల్లో మీరు ఏదన్నా వెహికల్ను ఆన్లైన్లో పెట్టి, అన్న నేను ఈ బండి నేను సగం రేట్కి ఇచ్చేస్తా, నా పరిస్థితి బాగాలేదు, నాకు ట్రాన్స్ఫర్ అయింది, నేను ఇక్కడ నుంచి పలానా జమ్మూ కాశ్మీర్ పోతున్నా, నాకు దూరం బాగా, ఈ బండి నేను అక్కడ దాకా తీసుకుపోలేను, ఇక్కడనే ఎంతో కొంతకి ఇచ్చేసి మళ్ళీ నేను అక్కడ ఇంకో వెహికల్ కొనుక్కుంటా, మాకు మా సంస్థలో మేము జాబ్ చేసే సంస్థలో మాకు సబ్సిడీ ఉంటుంది, సగం ధరకే కార్లు వస్తాయి అని చాలామందిని చాలామంది మోసం చేస్తూ ఉంటారు. ఇట్లాంటి అసలే నమ్మకుర్రి. మనం ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు హౌస్ వైఫ్గా ఉంటే భర్త పని మీద బయటకు వెళ్తూ ఉంటాడు. మీకు లాటరీ తగిలిందని, మీరు మొన్న ఏదో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిరని, మీకు ఓటీపీ వస్తే చెప్పు అని, లేకపోతే మీ స్కూల్లో మీ అబ్బాయిని మేము ఇట్లా పట్టుకున్నాం, మీరు ఇన్ని డబ్బులు ఇస్తేనే ఇడిచిపెడతామని వాయిస్ చేంజ్ చేసి మాట్లాడిపించే టెక్నాలజీ కూడా వచ్చింది. సో దయచేసి ఇలాంటి విషయాలు ఏమైనా జరిగినప్పుడు భయపడకుండా ధైర్యంగా ఫేస్ చేయాలి, భయపడాల్సిన అవసరం లేదు. పిల్లలకు, ముఖ్యంగా చిన్నపిల్లలకు ప్రతి ఒక్కటి మనం ఇంట్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉండాలి. తల్లిదండ్రులు భర్తనేమో వర్క్ బిజీలో పడి ఫ్యామిలీకి దూరం ఉంటా ఉంటాడు, భార్యనేమో ఇంటి పనులలో పడి సరిగా పిల్లల మీద దృష్టి పెట్టకపోవచ్చు. సో దానివల్ల వాళ్ళకు కూడా ఏమైనా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసమనే ఇట్లాంటి ఆన్లైన్ మోసాలు ఏం జరిగినా చాలా ధైర్యంగా ఉండుర్రి. ఎందుకంటే ఈ రోజులల్లా ఎవడే గంగలో పోతేంది నేను మంచిగా బతుకుతా అయిపోయానే కలియుగంలో మనం ఉన్నాం. నా దగ్గరికి చాలామంది వెహికల్స్ కోసం వస్తూ ఉంటారు. మనం ఏదైనా వెహికల్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయంగానే నేను డీజిల్ బండి గురించి చెప్తే ఆయన పెట్రోల్ బండి గురించి మాట్లాడతాడు. ఇప్పుడు ఎర్టిగా 2019 మోడల్ డీజిల్ 1498 cc బండి అప్పుడు మార్కెట్ ధర స్టార్టింగ్ మోడల్ బండికే 13, 13.5 లక్షలు ఉంది. ఇప్పుడు కొత్త పెట్రోల్ బండి VXI తీసుకుంటే మనకు 12, 12.5 లక్షలు ఉంది. వాళ్ళు మనం అప్పుడు చెప్పిన బండి గురించి మనం చెప్తే కొత్త బండి 12 లక్షలకు వస్తుంది, నువ్వేంది బాగా రేటు చెప్తున్నావు అంటారు. అంటే సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండి అన్నీ తెలిసి కూడా మనల్ని మనం ఏదైనా చెప్పే విషయాలను వాళ్ళు సరిగా అర్థం చేసుకోక మనల్ని ఉల్టా క్వశ్చన్ చేసి మనల్ని బాధపడేటట్టు మాట్లాడతారు. అందుకే నేను ఎక్కువ ఎవరన్నా బండ్ల గురించి వచ్చినప్పుడు ఉల్టా సీదా మాట్లాడితే కానీ వాళ్ళతోటి ఎక్కువ డిస్కషన్ చేయ. ఎందుకంటే వాళ్ళు టైంపాస్ కోసం మాట్లాడేటోళ్ళు ఉంటారు, మనమేమో దందా చేసుకునేటోళ్ళం. ఇక వాళ్ళకి మనం సమాధానం చెప్పి మన సమయం ఎందుకు వేస్ట్ చేసుకుంటని వాళ్ళని వదిలేసి నేను ఇంకో కస్టమర్ తోటి మాట్లాడతా, లేకపోతే నాకు ఏదైనా పని ఉంటే చేసుకుంటా. అట్లా రోజుకు నా దగ్గరికి ఒక 5-6 వస్తూ ఉంటారు ఎక్కడెక్కడికి వెళ్ళి, దూరం దూరంకి వెళ్ళి. టైంపాస్కి వచ్చి బండి ట్రయల్ చూస్తామనుడు, బండి స్టార్ట్ చేసి దానిలో ఎంత దమ్ముందో అని మొత్తం ఎక్సలేటర్ అంతా ఒకటేసారి స్టార్ట్ చేయగానే ఒత్తుడు. దానివల్ల బండి డ్యామేజ్ అవుతుంది తప్ప ఈ బండి ట్రయల్ చూడాలనే వ్యక్తికి బండి గురించి జీరో నాలెడ్జ్ అని అర్థమైపోతుంది మనకి. అట్లాంటి మనల్ని మనం ఏదైనా వేలో పోతూ ఉంటే మనల్ని నష్టం చేయడానికి మన పక్కకే చాలామంది ఉంటా ఉంటారు ఇప్పుడున్న సమాజంలో. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం గూగుల్ పే, ఫోన్పే అని <clears throat> ఎక్కువ డబ్బులు క్యారీ చేయకుండా ఇవే వాడుతున్నాం కాబట్టి మన ఇంటికి ఏదైనా పార్సల్ వచ్చినట్టు, ఆ పార్సల్ ఎవరో మీకోసం పంపించినట్టు, అయ్యో నేను పంపలేదు అంటే మరి క్యాన్సిల్ చేయరు మేడం, మీరు డబ్బులు ఇవ్వకపోతే క్యాన్సిల్ చేస్తే మీకు ఈ పార్సల్ మళ్ళీ మేము రిటర్న్ తీసుకుంటామని మీకు OTP వస్తుందని చెప్పమన్నట్టు. ఇగో ఇట్లాంటి ప్రతి జాగాల మనకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. నేను కూడా ఎందుకు చెప్తున్నా అంటే మన వీడియోలు చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి ఒకళ్ళకన్నా ఉపయోగపడుతుందనే విషయంలో చెప్తున్నా. నేను ఈరోజు నా కళ్ళ నిండా చూసిన ఆ మొబైల్ ఎవరికైతే ఆ ఢిల్లీలో ఉన్న స్కూల్లో చదువుకునే అబ్బాయి గురించి మనకు తెలిసిన మిత్రుని వాళ్ళ మిసెస్కు ఫోన్ వస్తే ఆ ఫోన్ కూడా తీసుకొని వచ్చిండు. ఆ నెంబరు ఎవరైతే ఫోన్ చేసిరో ఆఫీసర్ది ఫోటో కూడా అందులో స్క్రీన్ షాట్తో సహా ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే మనకు యూనిఫామ్ వేసుకొని నేను పలానా దానికి సంబంధించిన మీరు ఇప్పటికిప్పుడు పైసలు తీసుకొస్తేనే మీ అబ్బాయిని ఇడిచిపెడతా, లేకపోతే నేను ఏమైనా చేస్తా అని బెదిరించే వాళ్ళు ఉంటారు. అట్లా భయపడాల్సిన అవసరం లేదు. మీరు వెంటనే మీ సంబంధిత స్కూల్కు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఎందుకంటే స్కూల్లో పిల్లలకు ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. స్కూల్ నుంచి ఇంటికి వచ్చేదాకా మళ్ళీ ఆ వ్యాన్కి సంబంధించిన డ్రైవర్ కానీ క్లీనర్ కానీ చూసుకుంటారు, బండ్లకి వెళ్ళి దిగనియరు. అంత పకడ్బందీగా పిల్లల్ని చూసుకుంటారు. కాబట్టి మన ఇండియాలో ఇప్పటివరకు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. కానీ భయపెట్టించి డబ్బులు వసూలు చేసే బ్యాచ్లు చాలా ఉంటాయి. సో వాటి వల్ల ఏదైనా ఇంటర్నేషనల్ కాల్ వస్తే మాత్రం లిఫ్ట్ చేసి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏమన్నా ఉల్టా సుల్టా మాట్లాడంగానే ఆ ఫోన్ కట్ చేసేయరి. కట్ చేసి మీ నెట్ కూడా ఆఫ్ చేసేయరు. ఇక నెట్ ఆఫ్ చేస్తే నెట్ కాల్ రాదు మీకు. దానివల్ల మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ లోపు మీరు మీ కుటుంబ సభ్యులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇట్లా ఫోన్ కాల్ వచ్చింది, మరి నువ్వు ఎక్కడున్నావు పోయి స్కూల్కి పోయి ఎంక్వైరీ చేయని కూడా చెప్పచ్చు. దానివల్ల మనం అధైర్యపడకుండా మనం ధైర్యంగా ఉండి మన వాళ్ళకు కూడా ధైర్యం చెప్పిన వాళ్ళం అవుతాం. ఆన్లైన్ మోసాల జాగ్రత్త సార్. ఎక్కడన్నా ఏదన్నా చిన్న వస్తువు కూడా నేను తక్కువకే ఇస్తున్నా, మీరు ఇక్కడ దాకా వచ్చి తీసుకోర్రి అంటే మాత్రం పొరపాటున అట్లాంటి పని చేయకుర్రి. తక్కువకు వస్తుందంటే దాని వెనకాల ఏదో పెద్ద తతంగమే ఉంటుంది. ఈ రోజులల్లో తక్కువకు ఎవ్వరు ఇయ్యరు. మనం పక్కింటోనికి 10,000 ఇవ్వమంటే నీకు అక్కడ ఇత్తడో ఇయ్యడో ఎగదెంగుతాడేమో అని మనం భయపడతాం. అట్లాంటి రోజులు ఇవి. అట్లాంటిది ఒక వస్తువు కొన్ని లక్షలు విలువ చేసే వస్తువు ఒక మనిషి దాన్ని ఆన్లైన్లో సగం ధరకే అమ్ముతుండంటే మనకంటే మేధావులు ఎంతోమంది ఉన్నారు. వేల కోట్ల పెట్టుబడి పెట్టి ఈ బిజినెస్ చేసేటోళ్ళు ఉన్నారు. నేను ఇలా నాకు తెలిసి నేను ఉట్టి జీరో క్యాండిడేట్నే. ఇదే కార్ల బిజినెస్ కొన్ని సంస్థలు ఉన్నాయి. <clears throat> ఆన్లైన్లో రోజుకు కొన్ని వందల కార్లు కొంటాయి. వందల కార్లు కొని వందల కార్లు అమ్ముతూ ఉంటాయి. వాళ్ళు వేల కోట్ల పెట్టుబడి పెట్టి బిజినెస్ చేస్తారు. వాళ్ళ దగ్గర కొన్ని లక్షల మంది వర్కర్లు కూడా పనిచేస్తారు. అట్లాంటి సంస్థలు ఉన్నాయి ఈ రోజులల్లో. ఎవడు కూడా బండిని ఆన్లైన్లో పెట్టి నేను దీన్ని సగం ధరకే అమ్ముతున్నా, నేను ట్రాన్స్ఫర్ అయిపోతున్నా అంటే మాత్రం గుడ్డిగా నమ్మి డబ్బులు పోగొట్టుకోకుర్రి. నాకు ఖచ్చితంగా నెలకు ఒక ఇద్దరు ముగ్గురు ఇట్లాంటి వాళ్ళు ఫోన్లు చేసి, అన్న నేను ఇట్లా ఒక ఆయన బండి గురించి చెప్పిండు అన్న, ఫస్ట్ టైం ఒక రూపాయి ఇయ్యకన్నాడు, తర్వాత మరి ఇక్కడ నుంచి బండి అక్కడ దాకా రావడానికి కనీసం డీజిల్ కన్నా డబ్బులు ఇయ్యరు సార్, నేను ఎట్లా రావాలి, మళ్ళీ ఆడదాకా వచ్చినాక మీకు బండి నచ్చకపోతే ఎట్లా, మీరు ఒక 5,000 డీజిల్ మందం ఇయ్యిరి నేను బండి తీసుకొని వస్తా అని చెప్తే ఒక అబ్బాయి టక్కన 5,000 కొట్టేసిండు ఆయన. నేను బండి తీసుకొని వస్తా అంటుండు కానీ అంటే 5,000 కొట్టినాక మళ్ళీ గంటకు ఫోన్ చేసి, అన్న మరి 5,000 కొడితే మా అన్న అద్దంటుండు అన్న, కనీసం ఒక 20,000 అన్న ఇస్తే బండి చూపెట్టమంటుండు అని మళ్ళీ ఒక కహాని చెప్తాడు. మళ్ళీ మనోడు ఏం చేస్తాడు, మళ్ళీ 15,000 కొడతాడు. ఇట్లా మెల్లమెల్లగా తీయ తీయగా మాట్లాడి అప్పటికే 1 లక్ష 1,50,000 వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుంజి లాస్ట్కు ఫోన్ స్విచ్ ఆఫ్. అప్పుడు మనోడు పోలీస్ స్టేషన్కి అయినా ఏం ప్రయోజనం ఉంటుంది. ఇట్లాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. దయచేసి ఎవరు కూడా ఆన్లైన్లో ఎవరిని నమ్మకుర్రి, నన్ను కూడా నమ్మకుర్రి. ఎందుకంటే నేను కూడా నా దగ్గరికి వాళ్ళన్నా ఆన్లైన్లో పైసలు పంపుతా అంటే, సార్ మీరు ఆ పంపే కంటే మా ఇంటికి వచ్చి ఒకసారి చెక్ చేసుకొని నన్ను చూసి ఈ వాతావరణం ఓకే నమ్మచ్చు, ఇంక డబ్బులు ఇస్తే బండి తెచ్చిస్తారంటేనే నా దగ్గర దాకా రారు సార్. మీరు ఎక్కడికి వెళ్ళో డబ్బులు పంపిన తర్వాత నేను మళ్ళీ మీకు బండి తెచ్చేయకపోతే మీరు బాధపడతారు, పైసలు పోతే అది ఇది అంటే చాలామంది నవ్విరు. ఎందుకు నవ్వుతురు సార్ అంటే, నువ్వు ఇన్నేళ్ళ నుంచి బండ్లు తెస్తున్నావు, మేము నీ వీడియోలు అన్నీ చూస్తున్నాం అంటారు. అయినా నమ్మకూరి సార్, ఇవాళ రేపు రోజులు మంచిగా లేవని చెప్తా క్లియర్గా. ఎందుకంటే అవకాశం దొరికిందంటే ఎవరు కూడా దాన్ని మిస్యూజ్ చేసుకోరు, ఖచ్చితంగా వాడుకోవాలని చూస్తారు. మనమైతే భగవంతుని దయ వల్ల ఇప్పటి వరకు చాలామంది కస్టమర్లకు వెహికల్ తీసుకొచ్చి ఇచ్చినాం. మళ్ళీ ఏ బండి తెచ్చినా మనం బై రోడ్ తెస్తాం. బై రోడ్ తెస్తేనే ఆ బండి పరిస్థితి ఏందనేది మనకు తెలుస్తుంది, మనం కస్టమర్కు ధైర్యంగా ఇవ్వచ్చు. ఇప్పుడు నేను ఈ బండి ఢిల్లీలో స్టార్ట్ అయ్యి 150 కిలోమీటర్ వరకు ప్రయాణం చేసిన. ఇప్పుడు సమయం వచ్చేసి రాత్రి 11 అవుతుంది. ఇంకొక 3 గంటలు 4 గంటల దాకా బండి నడిపిస్తా. నాకు తెలిసి గ్వాలియర్ దాటిన తర్వాత బండి ఆగుతుంది. అక్కడికి వెళ్ళేసరికి బండి 400 చిల్లర కిలోమీటర్ నడుస్తుంది. అక్కడి దాకా ఆగకుండా నడిచిన బండి మళ్ళీ జగిత్యాల దాకా ఆగకుండా నడుస్తుంది. ఇట్లా నడిచిన బండికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీన్ని మేము కస్టమర్కు ధైర్యంగా ఇవ్వగలుగుతాం. అప్పుడే ఆ కస్టమర్ కూడా కొన్ని రోజులు దీన్ని నడుపుకుంటాడు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, మనకు కూడా 10 రూపాయలు దొరికినందుకు మనం కూడా హ్యాపీగా ఉంటాం. ఇట్లా గత యూట్యూబ్ పెట్టక ముందు నుంచి ఆ పని చేస్తున్నా, కానీ ఇక యూట్యూబ్ పెట్టిన నుంచి చాలామందికి నేను పరిచయం అయిపోయినా. మీ అందరి దయ వల్ల నాకు Charithya Car Bazarలో 2,25,000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. Charithya Cars 2లో ఒక 16,000 వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నా. ఏదన్నా సంఘటన ఎవరన్నా ఎక్కడి నుంచి అన్నా నాకు ఫోన్ చేసి అన్న గిట్ల గిట్ల సంగతి అంటే నేను నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియజేయడానికి నా వంతు కృషి చేస్తున్నా. ఒక్కళ్ళకన్నా ఈ విషయం తెలిస్తే మోసపోకుండా ఉంటారనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. ఏదో నైట్ జర్నీలా మనం బండి వెనక బండి పోతున్నాం కదా, మనకు కూడా టాపిక్ మీద ఒక వీడియో తీస్తే మనకు కూడా నిద్ర రాకుండా ఉంటుంది. ప్లస్ జనాలకు కూడా కొంచెం మనం ఉపయోగపడ్డోళ్ళం అవుతామనే ఉద్దేశంలో ఈ వీడియో. అంతకు మించి వేరే ఏం లేదు సార్. నా వీడియోలు ఏం లక్షల లక్షలల్లో చూడరు. అంత మన మహా అంటే నా ఏదైనా వీడియో చూస్తే 50,000, 40,000, 30,000 గింతే, అంతకు మించి చూడరు. అది నాకు చాలు. నేను ఎక్కువ కార్లో వీడియో కంటే కార్లు అమ్మే దాంట్లోనే ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతా. వీడియో చూస్తే మా అంటే ఒక మనకు నెలకు యూట్యూబ్ నుంచి మనకు ఒక మనిషి జీతం పడుతుంది కావచ్చు, కానీ కార్లు అమ్మితే ఎక్కువ పైసలు వస్తాయి. ఇది చాలామందికి తెలిసి ఉండాలి. ఎందుకంటే మేము ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఈ జనవరి ఫిబ్రవరి, ఇప్పుడు ఇవాళ 6 తారీఖు, జనవరి నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 20 కార్లు అమ్మినాం.
అంటే మనం ఆ కార్లలో వచ్చే మన కమిషనే చాలా ఎక్కువ వస్తుంది, అది సరిపోద్ది మనకు భగవంతుని దయ వల్ల. మళ్ళీ నేను పోయిన నెల జనవరిలో ఒక 12 కార్లు తీసుకొచ్చిన. ఇగో ఈ నెలలో ఇది మొదటి ట్రిప్పు. ఈ నెలలో 4 బండ్లు తీసుకున్నా. ఆల్రెడీ ఒక సఫారీ స్ట్రోమ్ కొన్నా, అది నేను నెక్స్ట్ ట్రిప్లో తీసుకొస్తా. దాంతోపాటు ఒకటి ఈకో స్పోర్ట్స్ కూడా ట్రై చేస్తున్నాం, 19 మోడల్ సన్ రూఫ్ది, కానీ రేట్ వర్కౌట్ కాలే. రేపటి ఎల్లుండి గిట్ట ఓకే అయితే గిట్ట ఆ బండి కూడా నెక్స్ట్ ట్రిప్లో నేను తమ్ముడు వచ్చి ఆ బండ్లు రెండు తీసుకొస్తాం. ఇగో ఇది మన జర్నీ సార్. నాకు తెలిసిన విషయం 10 మందికి ఉపయోగపడుతుందని మీ అందరికీ చెప్తున్నా. ప్రతి మనిషి తన కుటుంబంలో ఏదన్నా సంఘటన జరిగినప్పుడు దాచుకోకుండా మంచైనా చెడైనా కుటుంబంతో షేర్ చేసుకోర్రి. బయట వాళ్ళకి చెప్పుకుంటే బదనాం అవ్వడు తప్ప ఏం లాభం ఉండదు. మనోళ్ళని ఎప్పుడు కూడా అనుకోవద్దు బయట వాళ్ళను. మన ఫ్యామిలీ మనకు మొత్తం. మన ఫ్యామిలీతోటి మంచైనా చెడైనా చెప్పుకుంటే అందరికంటే ముందు నిలబడేది ఫ్యామిలీ. అన్నైనా తమ్ముడైనా అమ్మైనా నాన్నైనా అక్కైనా చెల్లైనా వీళ్ళకి చెప్పుకుంటేనే మనకు అండదండగా ఉండి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మనం ఫేస్ చేయడానికి ధైర్యాన్ని ఇస్తారు. సో అందువల్ల ఎవరైనా ఫోన్లు చేసినా ఏదన్నా ఇష్యూ జరిగినా వెంటనే కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోర్రి. చిన్న చిన్న సమస్యలకే బాధపడి దాచిపెట్టి నష్టపోకుర్రి. ఓకే సార్, నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. నా కళ్ళ ముంగట ఒక సంఘటన జరిగింది, అది మీ అందరికీ చెప్తే రేపు ఇంకోళ్ళకన్నా అలాంటి కాల్స్ వస్తే భయపడకుండా ధైర్యంగా జవాబు చెప్తారనే ఉద్దేశంలో ఈ వీడియో చేసిన. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించుర్రి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.